హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ pallaturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ సంసారం Part ten ఇప్పుడు చేస్తున్న వీడియో. దోస్తులు, అన్ని సిరీస్ కాడికి మంగమ్మ సంసారం ఉమ్, దానికి ఎక్కువ మనకు సిరీస్ నడుస్తాయి. పార్ట్ టెన్ వరకు వచ్చాం మనము. మీకు ఏ సిరీస్ నచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు. ఈ రోజు దుర్గా పూజ కదా, దుర్గది లాస్ట్ పూజ కదా, అందుకని దుర్గమ్మను ఈ రోజు పూజ ఎట్లా చేసుకుంటారు ఏంటి అనేది చూపిస్తాము ఈ రోజు చూడండి. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ దోస్తులు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ pallaturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ సంసారం Part ten. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు ప్లీజ్. ఈ రోజు దుర్గమ్మ పూజ లాస్ట్ డే కదా, అందుకోసం దానికోసం చేస్తాం దోస్తులు. టైం లేక ఇప్పుడు చేస్తాము, ఏమనుకోవద్దు దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా మంగమ్మ చాలా బాధపడుతుంది, ఎందుకంటే మీ వ్యూస్ ఎక్కువ రావట్లేదు అనేసి. ప్లీజ్ సపోర్ట్ చేసి వ్యూ చేయండి, ప్లీజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం దోస్తులు. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు దోస్తులు. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం పదండి. వామ్మో, మా అత్తయ్య ఫోటో బాగానే కట్టించినారే. చచ్చిన మా అత్తకి ఇన్ని వంటలు పెడుతున్నారు, బతికిన నాకు పెట్టట్లే. ఇంత ఏమైనా తీసి పెట్టినారో లేదా నా కోసం? ఈ ముసలిదానికి సాంబ్రాణి వేయాలంట. వామ్మో, చచ్చి ముందు దయ్యం అయ్యింది కదా తల్లి, ఏమైనా వచ్చి ఇంటుంటుందో ఏమో, హిహిహి అని వస్తుంది. ఏంది బండదానా, నన్ను తలుచుకొని ఏంది చూచుండు, నా ఫోటోలు చూచుండు, అన్ని చూచుండు. నన్ను బతికినప్పుడు అయితే బాగా అట్లా చూడలేదు, ఇప్పుడు ఏంది అసలు నన్ను చూస్తున్నావా, దీన్ని చూస్తున్నావా నువ్వు ముందు దుబ్బదానా? ఈ రోజున నాకు వదిలిపెట్టవే. అమ్మో, అమ్మమ్మ వచ్చింది మా బండదాని కోసం. అమ్మో, నా బండది ఏమనుకుంటుందేమో. ఏ మా అమ్మమ్మ పైనే ఉంది పాపం. పాపం తన ఆత్మ శాంతించగా ఎంత తిరుగుతుందో ఏమో మా అమ్మమ్మ పాపం. మా అత్తయ్య అప్పుడు ఎన్ని బాధలు పెట్టిందో ఏమో మా అమ్మమ్మకు. ఏంది రాక్షసి మొహం దానా, నువ్వు వచ్చిన కిందికి? నీకేంది ఈరోజు సాంబ్రాణి వేస్తున్నావు కదా, వెళ్ళిపో ఇంట్లోంచి, నా ఇంట్లోంచి. ఏంది బండదానా మంగ, ఇది నీ ఇల్లా? నా కొడుకు ఇల్లే, నేను సంపాదించింది అసలు నా కొడుకు ఇచ్చిపోయి చచ్చినా నేను. నువ్వు పెట్టక నువ్వు నాకు కూడుకు నీళ్ళు లేక చంపినావు కదా నాకు, అందుకే ఉండు, నేను ఒక గంట కనిపెడుతూనే ఉంటా. నీ మేడలు ఇరుస్తా, నీ మీద కూర్చొని ఉండు, నీకు అది చెప్తా. ఇప్పుడు మంచిగా చేయకపోయి రోజు పండగ ఉంది, అన్నీ ఉన్నాయి రోజు, ఏ తప్పు ఒకటి చేయి నీ మేడలు ఇరుస్తా. నీ ఇద్దరు కోడళ్ళను మంచిగా చూసుకో. అది నువ్వెవరో చెప్పనీకి, నా ఇష్టం ఉన్న నేను చూసుకుంటా, నీకెందుకు? నువ్వెవరని చెప్తున్నావు మాకొచ్చి? నీ ఎవరా నీకు తెలియదా? ఏ చెప్పు, తెలియకుండా ఈరోజు సాంబ్రాణి వేస్తున్నావా? నాకు తెలిసే నువ్వు పెద్ద కోడలు ఒకలాగా, చిన్న కోడలు ఒకలాగా, నీ బిడ్డను ఒకలాగా. అదో నీ పట్నం నుంచి వచ్చిన ఒక రోజు ఉంది కదా, ఆ రోజుని ఒకలాగా చూస్తున్నావు, ఎందుకు ఎట్లా చేస్తావు? నీ పావ బండి ముందు నువ్వు చూసుకోవే.
వచ్చిందమ్మా ఒయ్యారి. అసలు సాంబ్రాణి వేయడమే ఎక్కువ. ఎందుకంటే నువ్వేమి నా బతికినప్పుడు నన్ను బాగా చూసుకున్నావా ఏంటి? ఇప్పుడు నువ్వు సచ్చినావా నీ దండ వేసి నీ ఫోటోకు దండ వేసి మళ్ళీ నీ సాంబ్రాణులు పూలులంట అయ్యంట అయ్యంట నా నాకై చేసి నీళ్ళు వేస్ట్ కన్నా నీకు. నేనేం చేసినాను అత్తయ్యా నీకు? నేను నువ్వు బతికినప్పుడు నేను ఏం చెప్పాను? ఉదయం ఏదన్నా టిఫిన్ పెట్టు, మధ్యాహ్నం ఇటు నీకు సాంబ్రానికి పెట్టిన చూడు సిట్ట వంటలన్నీ చేసి పెట్టు అని చెప్పిన. మధ్యాహ్నం నాలుగు గంటలప్పుడు స్నాక్స్ పెట్టమన్నా చెప్పిన. స్నాక్స్ తెలుసు కదా నీకు, అది పెట్టమన్నా. రాత్రి వచ్చేసి చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ చెయ్యి అని చెప్పిన. నా వరకే చేయమని చెప్పిన. ఆ తర్వాత లైట్ ఒక పెద్ద చెంబు నిండా పాలు పోసుకుని హార్లిక్స్ కొంచెం ఒక సగం డబ్బా వేసుకొని ఇచ్చి నేను పడుకుంటానని చెప్పిన. దానికే ఆ రోజులలో నన్ను గొడవ వేసుకునేదాన్ని కదే. ఇప్పుడు ఏంటి మళ్ళీ వచ్చినావు? నీ కొడుకు ఏదో సాంబ్రాన్ని వేద్దామన్నాడు కాబట్టి వేస్తున్నాను, లేకపోతే అన్ని వీళ్ళందరూ పక్కకి వెళ్తూనే తినేస్తా అన్ని. అసలు సిగ్గులేదే దున్న పొద్దాన. తిని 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 అంత దడ్డు దడ్డుకు లడ్డుకు లడ్డు అయిపోతున్నావు కదా. మరి వంగి పని చేయవే, వీళ్ళకు ఎక్కువ పని చేస్తున్నావు చేపిస్తున్నావు నా మనవరాళ్ళతో. ఇవన్నీ మాట్లాడడానికి నాకు టైం లేదు. ఈరోజు దుర్గమ్మ పూజ ఉంది, ఆయుధ పూజ ఉంది. సర్లే ఒక్క పో, నీ సాంబ్రాణి అంత నాలుగు మిత్తులే చంపు. సాంబ్రాణయే మా నమః, మాతయే నమః, మా అత్తకు బాగా పట్టాలని నమః, నేనన్నీ కోరుకుంటున్నాను నమః. నాకు మా అత్త మా అత్త నన్ను కష్టపెట్టినంత నన్ను నా కోడళ్ళు కష్టపెట్టకూడదు నమః. నా కోడళ్ళు నాకు బాగా దడ్డుకు దడ్డుకు బాగా తెచ్చిపెట్టేటట్టు చేయండి నమః. మా అత్త దయ్యం పక్కకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను దయ నమః. ఆ అరిటాకులో ఉండే బంతి భోజనము నాకే రావాలనే నమః, నేనే తినాలనే నమః, రోజు నాకు బంతి భోజనాలు పెట్టాలనే నమః, మా అత్త వంకాయలు నేను తినాలనే నమః. మంచిగా సాంబ్రాన్ని వేసాను, బాగా వెళ్ళిపోతా తినేసి. పోతానే పోతా, బతికినప్పుడు నన్ను టార్చర్ చేసినావు, సచ్చినా కానీ నా ఆత్మకు శాంతి ఇయ్యడానికి సాంబ్రాన్ని వేస్తున్నావు. అందులో నాదొక పర్సెంటేజ్ నా కోరిక. నువ్వు మొత్తం నైంటీ నైన్ పర్సెంటేజ్ కోరికలు నీయే తీసుకున్నావు కదే దడ్డుదాన. తినే తిను, నాకేం వద్దులే తిను. నువ్వేదో లైట్గా నాకు పెట్టినారంటే పెట్టినారు, దయ్యాలు ఏమైనా తింటాయా పాడా? అవునా నిజమా? నేను తెలియక పెట్టేసిన తినేస్తాను ఏమనుకో.
అచ్చా, ఏంది ఇందాక నుండి పైన చూస్తూ గులుగుతున్నావు?
అదే అమ్మా, ఏం లేదులే రోజీ, మనకు దుష్ట శక్తి దుష్ట పీడ పోవాలని మంచి కోరుకుని మంచిగా దేవుడి కోరుకుంటున్నానులే. మనం ఈ రోజు నుంచి వెళ్ళిపోతాయి కానీ దుష్ట పీడలు. పదండి పదండి కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ ఆయుధ పూజ ఉంది కానివ్వండి. మామయ్యలు ఎక్కడున్నారు, అందరు ఎక్కడున్నారు, పదండి పదండి అందరు బయటికి.
అరే మనం బయటకు వద్దులే, వాళ్ళు మగ వాళ్ళందరూ పోయి అబ్బాయిలు ఈయన అందరు పోయి ఆయుధ పూజ చేస్తారు. కానీ మనం కానిచ్చి దేవుడి కాడికి కూడా పోవాలి. రోజు మనం అమ్మవారి కాడికి పోవాలి, పాల పిట్టను చూడాలి. మనం మంచిగా చీరలు షాపింగ్ చేసినాం కదా, దసరాకై కట్టుకోవాలి. కానీ కానీ అన్ని రెడీ చేసినావమ్మా? గౌరీ, అన్ని రెడీ చేసినావా? అన్ని చేసాను అత్తయ్య, అన్ని రెడీనే ఉన్నాయి. మనం తయారవ్వడమే ఆలస్యం. మొత్తం చేశాను, వంటలు చేశాను, అమ్మమ్మకు కూడా పెట్టాను, అన్నీ అయిపోయినాయి కదా. మామయ్యలు ఆయుధ పూజ చేస్తే ఇంక మనం గుడికి వెళ్దాము. అక్క మనం చీరలు కట్టుకొని ఇప్పుడే తయారైదామా ఎట్లా? అరే స్వప్న ఆగు, ఉండు అక్క ఏం చెప్పని, అప్పుడు వరకు మనం సైలెంట్గా ఉండిపోదాం. సర్లే అక్క పద, మనం ఏదైనా పని చేసుకుందాం పోయి.
నాన్న ఆయుధ పూజ కూడా తొందరగానే అయిపోయింది నాన్న ఈరోజు. అవునా రాకేష్, తొందరగా అయిపోయింది. ఇవన్నీ ఒక సైడ్కి పెట్టేసి దావలు అడ్డం లేకుండా పెట్టేసి పోదాం పా అంత తమ్ముడు. నాన్న మీరు లోపలికి వెళ్ళి తయారుగా పోండి, మళ్ళీ గుడికి కూడా పోవాలని చెప్పింది కదా అమ్మ, పోండి, మేము పక్కకు పెట్టేసి వస్తాం ఇవన్నీ. సరే నాన్న రాకేష్, నేను వెళ్తున్నాను, మీరు సైడ్కి పెట్టేసి రండి.
ఏంటి అన్ని తయారు చేసాం, పూజ కింద పెట్టుకున్నావా? ఏంది పాలు పిట్ట కనబడట్లే ఇంకా? ఏమి స్వప్న ఎక్కడ తీసుకో ఈసారి? బాగా మెరిసిపోతుంది మరుసటి రోజు. సూపర్ ఉంది. ఎక్కడ తీసుకున్నావు తర్వాత చెప్పు, మేమే ఇప్పించుకుంటాం. పాలపిట్ట వచ్చింది, చెట్టు మీద ఉంది పాలపిట్ట వచ్చింది, వచ్చి చూడండి ఎంత బాగుందో. అందరు చూడండి ఆ పాలపిట్ట, ఆపండి ఆపండి, అందరు చూడండి. మీరు కోరిక కోరికలను తీరుతాయి పాలపిట్టను చూస్తే. అందరు తొందరగా దర్శనం చేసుకోండి, చాలా బాగుంది పాలపిట్ట కదా, కోరుకోండి అందరూ. ఓ పాలపిట్ట, ఎట్లయినా మా అత్తయ్య దయ్యం అయ్యి వచ్చింది. బతికినప్పుడు గోదావరి చేయి, బతికినప్పుడు గోదావరి చేయి, ఇప్పుడు చచ్చినాక మళ్ళీ దయ్యమైన నన్ను పీడిస్తుంది దేవుడా. తొందరగా మా అత్తయ్యని తీసుకెళ్ళిపో దయ్యంని కూడా. ఓ దేవుడా మమ్మల్ని బాగా చూడు. మన ఫ్యామిలీ అందరూ, మంగమ్మ పల్లెటూరు ముచ్చట్ల ఫ్యామిలీ అందరూ మంచిగా ఉండాలని దేవునికి మనస్ఫూర్తి కోరుకుంటున్న దోస్తులు అందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను దేవుడా. బాగా చూడు అందరినీ. ఓ పాలపిట్ట, నిన్ను అందరూ దేవుడా అంటారు కదా, అందరూ కూడా బాగా చూసుకోరు దేవుడా. కానీ అలానే దేవుడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హ్యాపీగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను దేవుడా. వాళ్ళందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను, అందులో మమ్మల్ని ఉంచాలని కోరుకుంటున్నా. గౌరీ, అమ్మవారికి మనం ప్రసాదం అన్ని చేసి పెట్టాం కదా, తీసుకొచ్చేసి పెట్టావా?
తెచ్చాను అత్తయ్య, తీసుకొచ్చి అన్ని పూజారి గారికి ఇచ్చాను. పూజారి గారు అన్ని మంచిగా పూజ చేసి అన్ని చేసి పెడతారు కదా, బాగుంటుంది కదా. ఇప్పుడు కాసేపు కూర్చొని ఇక్కడనే ఉండిపోదాం. సరే సర్లే, మంచిగా పూజ చేసు చేసుకొని మంచిగా మొక్కోండి. ఏ చెడు ఉద్దేశాలు లోపల ఉంచుకోకుండా మంచిగా కోరుకోండి. ఇప్పుడు ఏమి సాహిత్రి, నీకు ఒక విషయం తెలుసా? ఏంటి ఆ విషయం? నాకు తెలియట్లేదు. ఏంటిది ఒక విషయం తెలుసా అని నుంచి గట్టిగా అరుస్తున్నావు? మళ్ళీ మళ్ళీ అది ఏంటంటే, ఈ చీర కట్టులో ఎంత బాగున్నానని అందరు బేబీ బేబీ అని పిలుస్తున్నారు నన్ను అందరూ. వామ్మో, నిన్ను బేబీ బేబీ అని పిలుస్తున్నారా? చెప్పగే బయట ఎవరన్నా నవ్వుతారు. ఏ నిజంగా అన్నారు అందరూ. ఎంత బాగా ముద్దు కొడుతున్నానో ఏమో అందరికి. ఇంటికెళ్ళి పెద్ద గుమ్మడికాయ దిష్టి తీపించుకోవాలి ఈరోజు నేను. సరే సర్లే, నువ్వు నాకు కావాల్సిన బయట చెప్పాకి. నువ్వు గుమ్మడికాయ దాకా నువ్వే ఉండవు, నువ్వు మళ్ళీ గుమ్మడికాయ తీపించుకుంటావంట. స్వప్న, చూసినావా మా అత్త ఏమంటుందో? బేబీ బేబీ అని పిలుస్తున్నారంట. దీన్ని డంబక్క డంబక్క అంటుంటారు. అయ్యో ఎందుకు లెక్క అట్లా అనడము, మళ్ళీ మనకి ఎందుకు అత్తయ్యతో ఏమన్నా మళ్ళీ అత్తయ్యతో బాధే మనకు. అవునులేవే, ఎవరికి నేను చెప్పినా ఎవరో పరువు పెట్టరు. మా అత్తయ్య అన్నయ్య ఓకే అంటే అయిపోయాయి. చూడు నా రోజు బేట ఎంత కూటు కూటుగా ఉందో, ఎంత బాగుందో చీర కట్టులో. ఏం కూటే మంగా, దాని జాకెట్కి చేతులు లేవు ఏం లేవు, చీన జాకెట్లు వేసుకొని అట్టొచ్చి కూటు కూటుగా ఉంది అంటున్నాను. ఏం మంచివి నువ్వు. చూడు నీ కోడళ్ళు ఎంత బాగా తయారైండ్రో, నువ్వు మహాలక్ష్మిలాగా ఉన్నారు ఇద్దరు కూడా. నీ కూతురు ఏంది ఓల్డ్ మోడల్ సారీస్ కట్టుకుంది, ఏంటి అట్లా నచ్చుతాయి నీ కూతురికి? ఆంటీ మీకేం తెలుసు నా సారీ గురించి మాట్లాడుతున్నారు? ఎల్లో కలర్ రెడ్ కలర్ దేవుడికి కూడా మంచిది అంటారు కదా, దేవుడి పూజలకు కూడా కట్టుకెళ్తారు. అలాంటిది నువ్వు ఏంటంటే ఇట్లా అంటున్నావు? ఈ తీయగ తీయగా మెయిన్ సారీస్ మా హస్బెండ్ తీసారండి. అది కాక దీని కాస్ట్ వచ్చేసి టెన్ లాక్స్ అండి. ఏంటి పిల్ల టెన్ లాక్స్ అంటున్నావా? వామ్మో, అలాంటి సారీ సేమ్ నా దగ్గర కూడా ఉంది, ఫైవ్ హండ్రెడ్ అదైతే. ఏంటో టెన్ లాక్స్ అంటున్నావు. నేను కట్టుకున్న సారీస్ అయితే ఫైవ్ థౌజండ్ అని పిల్ల. నీకెవరో చాలా పెట్టి డబ్బులు తెచ్చారు, ఎక్కువ డబ్బులు పెట్టారు మీ హస్బెండ్. ఆ చీర అంత కాదు. మమ్మీ, ఆ ఆంటీ ఎవరో కానీ చాలా ఇన్సల్ట్ చేస్తుంది మమ్మీ, అందుకే తన ఫ్రెండ్షిప్ చెయ్యకు నువ్వు అసలు.
అరే మీనా, అట్లా అంటావేంటి మీనా? నాకు చిన్నప్పటి నుంచి కోది పెండే, అది నా కోది పెండు. చిన్నప్పటి నుంచి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇద్దరం చెరి కొంచెం పంచుకొని ఉండేటోళ్ళమే. ఎందుకు అట్లా అంటావు? ఏమనుకో అంటే నదిలే, ఏమనుకో, పెద్దదే కదా, ఏళ్ళు అనుకో. ఏంటి ముసల్దానా, ఇద్దరు దొడ్డికి పోయినా కానీ కోది ప్రిన్సులు ఇద్దరు ఒకేసారి పోతారు అట్లా దొడ్డికి కూడా. ఎందుకు కోది ప్రిన్స్ కోది ప్రిన్స్ మా నుంచి చెప్తున్నారు? వచ్చింది దేవుని కాడికి వచ్చింటే ఈయన మీ ముచ్చట్లు ఎక్కువైనాయి. మంచిగా దేవుడికి దర్శనం చేసుకోకుండా ఎందుకు ఇట్లా చెప్పుతున్నారు మీరు? అసలు చిన్న పిల్లల మేము అలా చేసి మీరు చెప్పేది పోగొట్టి ఎవరు పంచాయతీ వాళ్ళు పెట్టుకుంటున్నారు ఏంటి? ఏ పండు ఊరికే రాసుకు, దొడ్డికి పోతాము, ఒకసారి పడుకుంటాము, ఊకో, నువ్వు దేవుడికి మొక్కో. ఈసారి మీ మనవరాలు కూడా చాలా బాగుంది మంగ, లంగా జాకెట్ ఎంత బాగా కుదిరిందో చూడు. వానికి మనవరాలి కలర్ మంచి సెట్ చేసినారు ఈ టిప్పు. బుడ్డోనికి మీ మనవరాలికి ఒకటి మ్యాచింగ్ తీసినారేట, ఏంది బాగుంది. అవునే, ఆ పక్కింటి పిల్లోడు వల్ల నాయనమ్మ నేను ఇద్దరం కలిసిపోయి తీసుకున్నాము. ఇద్దరికి పిల్లలకి ఇదే కలర్ తీసుకుంటే బాగుంటుంది, క్యూట్ క్యూట్గా ఉంటుంది కదా ఇద్దరికి, అందుకోసం ఇట్లా తీసుకున్నాం. చూడండి ముద్దొస్తున్నారా బుడ్డ పాప కానీ పిల్లలు అని. వావ్, కలెక్షన్ చాలా బాగుంటుంది మేము చేసినవి, అందుకోసం చేసుకున్నాం. నువ్వు కూడా చాలా బాగున్నావు లేవి, ఎందుకు నువ్వు అంత కుళ్ళుకుంటున్నావు ఈరోజు అసలు? అవునే, నువ్వు ఈరోజు పాల పిట్టను చూసావు కదా, ఏం కోరిక కోరుకున్నావు చెప్పు నాకు. ఏంటి సావిత్రి, ఇంత పెద్ద నేను కానీ నీకు తెలియదా? ఏ కోరిక కోరుకున్నావు అని చెప్పకూడదని తెలియదా నీకు అసలు? తెలుసులేవి, నువ్వేం కోరిక కోరినావు అని విచిత్రమైన కోరిక కోరుతావు కదా, నువ్వు నలుగురు గురించి మాట్లాడవు కదా. అయ్యో ఏంటి చిన్నప్పటి నుంచి అలా నన్ను చూసిందని నువ్వే అలా అంటే నా కోడళ్ళు నా బిడ్డలు నన్ను ఏమనాలి చెప్పవే. ఎందుకే చిన్నప్పటి నుంచి మన ఇద్దరం ఒక ఊర్లోనే ఉంటే ఒక ఊర్లోనే పెళ్లి చేసుకోవచ్చాము ఇద్దరము. నువ్వు నన్ను ఇలా అంటావని ఊహించలేదే. అయ్యో అత్తయ్య, ఏం బాధపడకండి, ఆంటీ ఏమనలే, ఓకే అలా అంటుంది. కానీ నువ్వు ఎందుకు దానికి ఓని బొర్రుతున్నావు, బాధపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అట్లా?
అచ్చా, ఎందుకు ఏడుస్తున్నావు అచ్చా? నువ్వు ఏడుస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది అచ్చా.
వామ్మో, ఏమో కూడా ఏడుస్తుంది, జాకెట్లే ఆమె. వామ్మ బోజరిపోయినారే. వామ్మో, నా పేరు నేను అనకూడదు అయితే. సర్లే చప్ చాపు నేను ఉండి నా పని చేసుకుని వెళ్ళిపోతాయి రోజు. అత్తయ్య కాసేపు ఏడుపు ఆపండి, ఎక్కడికి వస్తుంది మీ గోల ఎక్కువైపోతుంది. ఒకరు దేవుడి కాడికి వచ్చిన కాసేపు మనశ్శాంతి కూర్చొని మంచిగా పాటలు పాడుకుందాం అందరము కళ్ళు తెరుచుకోండి అందరూ. అవునే, పాటలు నీకు గుర్తొచ్చి నేను కొన్ని పాటలు నీట్ చేసుకున్నా, లిస్టే రాసుకుని అన్ని నా మనసులోనే పెట్టేసుకున్నా. నేను పాడతాను చూడండి ఇప్పుడు. దసరా వచ్చిందమ్మా, సందడే తెచ్చిందమ్మా, జై హో దుర్గా భవానీ. ఇంకా కూడా నేను పాడతా. అమ్మ భవానీ లోకాల నీలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలను చూపించవమ్మా, అందరినీ చల్లంగా చూడవమ్మా. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి, శ్రీ కాత్యాయని ఎక్కినది పల్లకి, శ్రీ లలితాంబిక ఎక్కినది పల్లకి, కంచి కామాక్షి మధుర మీనాక్షి జయ బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి, నిండు ముత్తైదువు ఎక్కినది పల్లకి, కంచి పట్టు చీర కట్టి ఎక్కినది పల్లకి, మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత, మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. అమ్మమ్మ నేను కూడా ఒక పాట పాడుతా. పాడరా నిత్య. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వరి జ్యోతిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విజిష్ణురుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే. వెరీ గుడ్ రా నిత్య, బాగా పాడినావు. మా అందరికన్నా నువ్వే బాగా పాడినావు. ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఈ సకల లోకాలేలు సర్వమందర నేనే, బెజవాడ దుర్గమ్మ తెలంగాణ ఎల్లమ్మ నిడదవోలు సత్తమ్మ నేనే, ఈ అల్లూరు కొల్లూరు అల్లేరు సాలేరు అన్నోళ్ళ దేవతలు నేనే. మీ బాధలు తీర్చి మీ కోరికలు తీర్చి అల్లారించి పాలించు అమ్మోరు నేనే. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు. అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మమ్ము చూడు, మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్ము. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. చూసిరుగా దోస్తులు, మన వీడియో ఎట్లా అనిపించిందో లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ నా లంగా జాకెట్ ఎట్లా ఉందో కూడా చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉన్నాను మన మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. దోస్తులు, మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అవును దోస్తులు, నా తరపు నుండి కూడా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. బాయ్ దోస్తులు, ముందే కాస్ట్లీ చీర ఇప్పేయాలి. అవును దోస్తులు, ఆమెది ముందే కాస్ట్లీ చీర అంట, మళ్ళీ ఆడ పాడైపోతుంది అని బాధపడిపోతుంది కదా అమ్మగారు.
మీకు ఇంకా మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు.
దోస్తులు, మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ దసరా, విజయదశమి శుభాకాంక్షలు దోస్తులు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు దోస్తులు. Bye bye.